తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వాడారని స్పష్టమైనప్పటికీ వైసీపీ నేతలు మాత్రం అడ్డగోలుగా వాదించడం హాస్యాస్పదమని నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ బూరుగుపల్లి శేషారావు అన్నారు. తప్పు జరిగిందని చెప్పినప్పుడు పక్కదారి పట్టించడం వైసీపీ నాయకులకు అలవాటేనని మండిపడ్డారు. కల్తీ నెయ్యిని వాడి కోట్ల రూపాయల మేర అవినీతికి పాల్పడారని ఆరోపించారు.
తప్పుని తప్పుగా భావించి క్షమాపణలు చెప్పడం మానేసి తప్పులో ఎక్కువ తక్కువలు ఎంచుతూ ఉన్నారు వీళ్ళు. మీరు జంతుకోవు అన్నారు, జంతుకోవు అన్నారు, జంతుకోవు అన్నారు, అది లేదు, ఇవాళ క్షమాపణలు చెప్పండి అని మాట్లాడుతూ ఉన్నారు. 68 లక్షల లీటర్ల నెయ్యిని, కల్తీ నెయ్యిని వారు వాడటం, తెప్పించడం జరిగింది. దీనివల్ల వాళ్ళు పొందినటువంటి ప్రయోజనం 250 కోట్ల అవినీతి జరిగింది అని స్పష్టంగా చెప్తే మొహం ఎక్కడ పెట్టుకుంటారో మీకేమన్నా తెలుస్తుందా? జ్ఞానం ఉందా మీకు? అసలు మానవత్వం ఉందా? మనందరికీ కూడా ఒక సూపర్ పవర్ ఉంది. ఆ సూపర్ పవర్ అన్నది పైనుంచి చూస్తూ ఉంది మనల్ని. దీన్ని తప్పు చేసిన వాళ్ళనే కాదు, ఈ తప్పు చేసినటువంటి వాళ్ళని ఎవరైతే సమర్థించుకుంటూ అవసరాల కోసం వస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా భగవంతుడు సరైనటువంటి శిక్షను విధిస్తాడు.